ఓకే.
ఇప్పుడు వచ్చిన సంఘస్థులందరికీ వందనాలు. నేను లక్షవారం ఎన్టీఆర్ హాస్పిటల్ తీసుకెళ్ళాను. లక్షవారం ఎన్టీఆర్ హాస్పిటల్ తీసుకెళ్తే లక్షవారం శుక్రవారం బాగా చూశారు. శనివారం 12 గంటల మధ్యాహ్నం కేజీఎస్కి తీసుకెళ్ళిపోమన్నారు. కేజీఎస్ తీసుకెళ్ళిపోకుండా నేను అందంటే నేను తిరగలేను, నాకేమీ తెలియదు అన్నాను. లేదు తెలియదు అంటే ఇక్కడ కొంతమంది రికమెండేషన్ ద్వారా ఎన్టీఆర్ హాస్పిటల్ నుంచి మళ్ళీ వెంకటేశ్వర హాస్పిటల్ తీసుకొచ్చాను. వెంకటేశ్వర హాస్పిటల్లోని జాయిన్ చేసుకొని అన్నాడు. జాయిన్ చేసుకున్నంత మళ్ళీ ఇక్కడ నుంచి హాస్పిటల్ నుంచి వెంకటేశ్వర హాస్పిటల్ నుంచి మళ్ళీ ఇక్కడ తీసుకెళ్ళాను ఎన్టీఆర్కి. ఎన్టీఆర్ తీసుకెళ్ళిన తర్వాత బండి పెద్ద అయితే బండి అప్పటికప్పుడు బుక్ అవ్వలేదు. అతను మన ఊరు రబ్బాసాముడు అల్లుడు అన్నాడు, నాయుడు ఈ అమ్మాయిని అనవసరంగా చంపేసుకుంటావు ఇక్కడ, నువ్వు డబ్బుల కోసం చూడకు, బండి పెత్తాయించుకు అన్నాడు. వెంటనే బండి బుక్ చేసుకున్నాను. కేజీఎస్కి తీసుకెళ్ళాము. కేజీఎస్ తీసుకెళ్ళాక దగ్గర ఎనమండుగురు దాకా వెళ్ళాము. లోనికి వెళ్ళాక మా అవన్నీ మా అత్తని నన్ను బయట నెట్టేశారు. మా బావని మా మరదల్ని లోనకి తీసుకెళ్ళారు. తీసుకెళ్ళిన 10 నిమిషాల్లోకి ఆ లైన్ పిల్లండి అన్నారు. పక్కకు పిలిచారు నన్ను. పక్కకు పిలిచి మాట్లాడే లోపులోని మా ఆవిడ్ని ఎక్కడ తీసుకెళ్ళిపోయారు. భావనవాడలో తీసుకెళ్ళారని సంగతి నాకు తెలియదు, మా బావకి తెలియదు. మేము అదంతా ఎతుకుతున్నాం. ఎతికి లోపులోని మీ ఆవిడ గారు చనిపోతుంది, బతకదు, ఇంకా ఒక గంట టైం ఇచ్చాము, ఒక గంటలో అన్నారు. ఇక్కడ నుంచి ఎలమంచిలి నుంచి వాటి నుంచి ఫోన్లు వచ్చాయి. ఎమ్మెల్యే నుంచి వాటి నుంచి ఫోన్లు చేశారు. పెద్దపాటి మున్సి గారి వల్ల, సీన్ వల్ల ఎవరు ఫోన్లు చేసినా ఆవిడకి సీరియస్ కండిషన్, మేము ఏం చెప్పలేము. ఇక్కడ కాశీపేట సూర్యబాబు భాస్కర్ ఫోన్ చేశాడు. ఎవరు చెప్పినా ఆవిడ చాలా సీరియస్గా ఉంది, భవానీ వార్డులో వేస్తారు అన్నారు. భవానీ వార్డు అంతా నాకు ఏమీ తెలియదు. నాకంతే ఎప్పుడు మనం ఒకరకం తిరిగేది కేజీసీలు అంటే అట్లా నాకు తెలియదు. భవానీ వార్డు అంటే ఏదో ఏదో వార్డులో వేసారు కాస్త అని నేను కొనుక్కున్నాను. నా వెనకాల వచ్చిన మా చెల్లెలు ఆయన అమ్మ బాబాయ్ అన్నాడు. అంతే ఏం బాబు అలాగన్నామంటే ఏం మాట్లాడలేదు. మా మరదలు ఏం కానీ మా బావకి ఏమీ చెప్పుకో, మా బావ గురించి జారిపోద్ది అన్నాడు. మా బావ గట్టిగా నన్ను పట్టుకొని సంతకం ఏంటి, ఆవిడ చచ్చిపోతుంది ఇంక బతకదు ఆవిడ అన్నారు. తీసుకెళ్ళి భవానీ వార్డులో వేసారు. భవానీ వార్డులో 10 మంది ఉన్నారు. 10 వార్డులు ఉన్నాయి. 10 మందిలోని ఇద్దరు బతికారు. మన ఒకరత్నం ముసుగులు ఆవిడ బతికారు. ఈ ఇంత కష్టంలో ఉండి చెయ్యిటి కాలుటి ఇసిరేసి ఇది ఇసిరేస్తే నాకు మతి శుద్ధి లేదు, నాకు మాట్లాడడానికి కూడా నాకు ఓపిక లేదు. లేకపోతే మా బావ నన్ను పక్కలో సంకలో చెయ్యి పెట్టుకొని 12 గంటలకు అన్నాడు. ఇంకా దేవుడే ఉన్నాడు, ఏదోటి అవుతుందిలే, ఇంక నువ్వు టెన్షన్ పడకన్నాడు. 12 గంటలు ఎలా అప్పుడు 27వ వార్డుకి వెళ్ళి బెడ్ తీసిరా అన్నారు. నాకు ఏమీ తెలియలేదు ఆ టైం అప్పుడు ఎక్కడికి వెళ్ళి ఏం చేసి ఎక్కడికైనా తిరిగి నేను బాధపడుతున్నాను. మా మరదలు నాన్న ఉంది, మా బావకి ఏమీ కూడా తెలియని మాకండి అన్నారు. పక్కన ఇంకో కుర్రోడు దేవునిలాగా వచ్చి అన్నాడు, నేను తీసుకెళ్తాను రా అని తీసుకెళ్ళాడు అక్కడికి. 12 గంటలకు బెడ తెచ్చాము. 1 గంటకు ఎక్కింది. 1 గంటకు వచ్చాక అప్పుడు ఆ అమ్మాయి కళ్ళు అంటే అలా నీళ్ళకి పడుకుంది. అప్పుడు అమ్మ దేవుడు అనుకున్నాను. నేను అయితే బతితాను కదా, వెంకటేశ్వరరావు ఇది కాశీపూర్ సూర్యబాబు కొడుకు అన్నాడు. 12 దాటితే చెప్పలేము కాబట్టి బతకదు, చాలా సీరియస్ అయిపోయింది అన్నారు. కేజీఎస్లో కూడా రాత్రి భావనాటిలోని బైక్ నన్ను బైక్ని కూర్చోబెడతా, బైక్ని కూర్చొని అందరూ అనేవారు. ఈ వాటిలోంచి బయటపడితే బతికినట్టు నాకు చచ్చిపోయినట్టు అనేవారు. నాకు ఇంక మాట లేదు, మంచి లేదు, అలా ఉండిపోయాను. చాలా కష్టాలు పెట్టారు కేజీసీలోని. నరకం చూసాను తిరగడానికను. మా నాన్నకు కానీ నా కొడుకు కానీ నేను తిరగలేదు, మా అమ్మ తిరిగింది. కాకపోతే నేను బతకదు చచ్చిపోతుందని అనుకున్నాను.
కాకపోతే దేవుడు చాలా కాపాడాడు. కాకపోతే టెస్టులు పిచ్చుకొక తిప్పినట్టు తిప్పారు. చాలా కష్టాలు పడ్డాం. పెదపాడు నుంచి ఫోన్లు చాలా ఫోన్లు వచ్చాయి కానీ అక్కడ ఎవరి వల్ల అయింది కాదు. చాలా రికమెండేషన్ కూడా అయ్యింది. కాజుగోరు సూరిబాబు అడిగడికి ఫోన్లు చేసాడు వాళ్ళ అబ్బాయి. ఎవరి వల్ల ఇంకా ఇది అయింది కాదు, ఇంక లేదు నాస్ట్ అన్నారు. ఆ బయట మర్నాడు తెల్లారితే భవానోట్లో నుంచి రాజేంద్ర ప్రసాద్ తోటకు మార్చారు. మార్చిన తర్వాత వచ్చిన దాటలో అదేటమ్మా రాత్రి అందులో ఇంచారు, మళ్ళీ పొద్దునేసి ఇందులోకి మార్చారు ఏంటి అన్నారు. వెంటనే కోలుకుంది. చాలా ఇది.
మీరు.